E kshanam ప్రేక్షకులకి నమస్కారం. ముఖ్యంగా నిన్న అంటే ఒకటో తారీఖున మా nirmala sitaraman గారు పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో అనేక రంగాల్ని వాళ్ళు ప్రైవేటీకరణ చేయడానికి, వాళ్ళు తీవ్రమైనటువంటి సంస్కరణలు తీవ్ర తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేశారు. అందుట్లో వాళ్ళు ఆరు రంగాలను ఎంచుకున్నారు. ఆ ఆరు రంగాలు ఏమిటి అంటే, ఒకటి ట్యాక్సేషన్, రెండు పవర్ సెక్టార్, మూడు అర్బన్ డెవలప్మెంట్, నాలుగు మైనింగ్, ఐదు financial sector and regulatory reforms. మొత్తం ఆరు. ఈ ఆరిట్లో కూడా మనం ఈ రోజున పవర్ సెక్టార్ని గురించి మాట్లాడుకుందాం. వాళ్ళు ఏం చెప్పారంటే, అసలు ఈ బడ్జెట్ ఎయిమ్స్లోనే చెప్పారు, budget aims to initiate transformative reforms అని చెప్పని చెప్పారు. ట్రాన్స్ఫర్మేటివ్ అంటే పూర్తిగా చేంజ్ చేసేటువంటి రిఫార్మ్స్. దానికోసం అని చెప్పని వీళ్ళు ఏం చేశారంటే, ఈ బడ్జెట్లో విద్యుత్ రంగానికి సంబంధించినంత వరకు we will incentivize electricity distribution reforms, అంటే పంపిణీ వ్యవస్థ రిఫార్మ్స్ చేయడానికి మేము బాగా దానికి కావాల్సినటువంటి అన్నీ కూడా సమకూరుస్తాము అని చెప్పని వాళ్ళు దీంట్లో స్పష్టంగానే చెప్పారు. కాబట్టి మనం ఈ రోజున ఈ విద్యుత్ రిఫార్మ్స్ని గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. రిఫార్మ్స్ అంటే ఏమి లేదు, ప్రైవేటీకరణే. వాస్తవంగా ఇది రెండు వేల ఇరవైలోనే ప్రారంభించారు. రెండు వేల ఇరవైలో మనందరికీ కనుక కాస్త జ్ఞాపకం ఉంటే, మనంతా కోవిడ్ లాక్డౌన్లో ఉన్నప్పుడు మనందరం ఇళ్ళకి ఇళ్లలో టీవీలకు అతుక్కుపోయి ఉన్నాం. రెండు వే ఆ రోజున ఒక ఐదు రోజుల పాటు nirmala sitaraman గారు ఈ దేశంలో చేయదలుచుకున్నటువంటి సంస్కరణలు ఏమిటి అన్నది ఐదు రోజుల పాటు చెప్పారు. దాంట్లో చివరి రోజున చెప్పింది ఏమిటంటే, ముఖ్యంగా పట్టణ సంస్కరణలు, అలాగే విద్యుత్ సంస్కరణలు, అట్లాగే ease of doing business and one nation one ration card, ఈ నాలుగు అంశాలని కూడా మేము చేస్తాము అని చెప్పి చెప్పారు. విద్యుత్ సంస్కరణలు అంటే విద్యుత్తుని ప్రైవేటీకరణ చేస్తాం. ముందుగా మేము మా చేతిలో ఉన్నదాన్ని మేము ముందుగా ప్రైవేటీకరిస్తాము డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ని అని చెప్పని ఆ రోజు స్పష్టంగానే చెప్పారు. వాళ్ళ చేతిలో ఉన్నటువంటివి ఏమిటి అని చెప్పానంటే ముఖ్యంగా కేంద్రపాలిత ప్రాంతాలు. కారణం ఏంటంటే, విద్యుత్ అనేటువంటిది భారత రాజ్యాంగం ప్రకారం అది ఉమ్మడి జాబితాలో ఉంటుంది. కేవలం కేంద్రానికి దాని మీద అపరిమితమైన అధికారాలు ఉండవు, అలాగే రాష్ట్రానికి కాదు, ఉమ్మడి జాబితాలో ఉంటుంది. కాబట్టి రాష్ట్రాల అనుమతి లేకుండా, రాష్ట్రాలకు తెలియకుండా చేయటం అనేది కుదరదు. కానీ కేంద్రపాలిత ప్రాంతం డైరెక్ట్గా వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి మేము చేసేస్తామని చెప్పని మొదలుపెట్టారు. దాంట్లో భాగంగానే పాండిచ్చేరిలో మొదలుపెట్టారు. అక్కడ ఉద్యోగులు అంతా ఆందోళన చేశారు, అట్లా ఆగింది. ఇప్పుడు చండీగఢ్లో మొదలుపెట్టారు. చండీగఢ్లో ఉద్యోగులు మొత్తం కూడా తిరగబడ్డారు. తిరగబడితే ఇప్పుడు వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించారు. అక్కడ ఆ పోరాటం నడుస్తూ ఉంది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో ఒక రెండు డిస్ట్రిబ్యూషన్ కంపెనీల్ని పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి వాటిని ప్రైవేటీకరించడానికి ప్రయత్నం పెడితే వాళ్ళు కూడా అడ్డం తిరిగారు. అడ్డం తిరిగితే అక్కడ కూడా జరుగుతాం. ఇది మొత్తంగా వాళ్ళు ఆ ప్రయత్నాలు అనేటువంటి అప్పటి నుంచి ప్రారంభించారు. అయితే దేశం మొత్తం జరగాలి అని చెప్పానంటే నెమ్మది నెమ్మదిగా జరపడం కోసం ఒక ప్రయత్నం కూడా మొదలుపెట్టారు. రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళు మొత్తం ఒక సంస్కరణలో ఆ పేరుతో వాళ్ళు ఏం చేశారంటే ఈ స్మార్ట్ మీటర్లని ఇంట్రడ్యూస్ చేయటానికి ప్రవేశపెట్టారు. ఒక నోట్ అనేటువంటిది మా నోటు కాదు, అది మా గైడ్ లైన్స్. ఆ గైడ్ లైన్స్ అన్నీ కూడా అన్ని రాష్ట్రాలకి సర్క్యులేట్ చేశారు. ఏమిటి దాంట్లో ఉన్నటువంటిదంటే ఈ స్మార్ట్ మీటర్లు అనేటువంటివి ఇక పెట్టేయన్ని స్మార్ట్ మీటర్లు పెడతారు. మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి స్మార్ట్ మీటర్లు పెట్టడం అనేది దేశవ్యాప్తంగా కంప్లీట్ అయిపోవాలి, దాంట్లో ఉన్నటువంటి అంశాలు. రెండవది, ఈ స్మార్ట్ మీటర్లు అనేటువంటిది డిబిఎఫ్ఓఓటి పద్ధతిలో నడుస్తాయి అని చెప్పని చెప్పారు. డిబిఎఫ్ఓఓటి అంటే ఏం లేదు, డి అంటే డిజైన్, బి అంటే బిల్డ్, ఎఫ్ అంటే ఫండింగ్, ఓ అంటే ఓన్, ఇంకొక ఓ అంటే ఆపరేట్, టీ అంటే ట్రాన్స్ఫర్. అంటే దీని అర్థం ఏంటంటే ఏ కంపెనీ వాడైనా వాడే డిజైన్ చేస్తాడు, వాడే దాన్ని తయారు చేస్తాడు, బిగి ఏర్పాటు చేస్తాడు, అలాగే దానికి కావాల్సినటువంటి పెట్టుబడి వాడే పెడతాడు, అది వాడి కిందనే ఉంటుంది, అంటే దానికి సొంతంగా కలిగి ఉంటాడు అని వాడికే ఉంటుంది, వాడే ఆపరేట్ చేస్తాడు, చివరికి ఫైనల్గా మనకు ట్రాన్స్ఫర్ చేస్తాడు అని. ఈ ట్రాన్స్ఫర్ అనేటువంటిది జరిగేటువంటిది కాదు అనేటువంటి విషయం మనకు తెలుసు. కాబట్టి మొత్తం ఒక కంపెనీ వాడే తయారు చేసి వాడే డబ్బులు పెట్టి వాడే ఓన్గా ఉండి వాడే ఆపరేట్ చేస్తాడు అనేటువంటి సిస్టమ్ని కలిగి ఉంటుంది అని చెప్పని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఇంకోటి ఏం చెప్పారంటే దాంట్లో ఏఎంఐ ఏఎంఆర్ ఈ రెండు ఫీచర్స్ దాంట్లో ఉంటాయని చెప్పారు. ఏఎంఐ అంటే ఏం లేదు, అడ్వాన్స్డ్ మీటరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అంటే ఆ మీటర్లు పనిచేయాలంటే మామూలుగా పనిచేయవు, దానికి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, దానికి బ్యాక్ ఎండ్ ఆఫీసులు కావాలి, ఇవన్నీ కావాలి. కాబట్టి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఆ ఫీచర్స్ దాంట్లో ఉంటాయి. అలాగే ఏఎంఆర్ అంటే ఆటోమేటెడ్ మీటర్ రీడింగ్. ఇప్పుడు మన మీటర్ అనేటువంటిది మన ఇంటి దగ్గరే తిరుగుతుంది. ఈ ఆటోమేటర్ మీటర్ రీడింగ్ అంటే ఏంటంటే అక్కడ బ్యాక్ ఎండ్లో కూర్చున్నా కూడా మన ఇంట్లో క్షణక్షణం రికార్డ్ చేస్తుంది, ఈ క్షణక్షణం అక్కడ రికార్డ్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. మీటర్ రీడింగ్ని ఆటోమేటిక్గా చేస్తూ ఉంటుంది. ఇది ఈ పద ఈ ఫీచర్స్లో ఉంటాయని చెప్పని ఇంకా చాలా చెప్పారు దాంట్లో. అయితే వాళ్ళు నోటిచ్చినంత మాత్రాన కుదరదు. దీనికి రెండు వేల మూడులో ఎలక్ట్రిసిటీ యాక్ట్ అనేటువంటిది ఒకటి చేశారు, electricity act two thousand three. అయితే ఈ ఎలక్ట్రిసిటీ యాక్ట్ టూ థౌజండ్ త్రీని మార్చకుండా ఇవన్నీ చేయడం కుదరదు. అందుకని చెప్పని ఏం చేశారంటే రెండు వేల ఇరవై రెండులో ఒక అమెండ్మెంట్ బిల్ అనేటువంటిది పార్లమెంట్లో ప్రవేశపెట్టారు, ఎయిత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండున ప్రవేశపెట్టి అదే రోజున సెలెక్ట్ కమిటీకి పంపించారు. ఇంతకు దాంట్లో ఏముంది అని నేను చెప్పానంటే స్థూలంగా చెప్పాలంటే మొదటిది, ఇప్పటికి మనకి భారతదేశంలో ప్రతి చోట, మన ఆంధ్రలో కూడా డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు అన్నీ కూడా ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. మనకి మూడు కంపెనీలు ఉన్నాయి. సదరన్ మన ఉమ్మడి నెల్లూరు జిల్లా దగ్గర నుంచి రా రాయలసీమ మొత్తం కూడా ఆ మొత్తం సదరన్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ మనం ఎస్పీడిసిఎల్ అని చెప్పని అంటాం. అట్లాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లా వరకు ఈ మధ్యలో సిపిడిసిఎల్ అనేది ఉంది, అంటే Central Power Distribution Company Limited అని. అట్లాగే ఉమ్మడి గోదావరి జిల్లా నుంచి అటు నార్త్ ఉత్తరాంధ్ర ఆ ప్రాంతం మొత్తం వరకు కూడా ఈపీడిసిఎల్ అని చెప్పని ఉంది, Eastern Power Distribution Company Limited అని. ఈ మూడు కూడా పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఇవన్నీ కూడా. కానీ ఈ బిల్లులో వాడు ప్రవేశపెట్టింది ఏమిటి అంటే, ఒకే ప్రదేశంలో, అంటే ఉదాహరణకి ఇప్పుడు మన సిపిడిసిఎల్ ప్లేస్ తీసుకోండి, ఒకే ప్రదేశంలో అనేక మంది డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకి లైసెన్సులు ఇస్తాము అని చెప్పని అందులో ఒక అమెండ్మెంట్ ప్రవేశపెట్టారు. అంటే ఇప్పటిదాకా సిపిడిసిఎల్ ఉంది ఇక్కడ, రేపొద్దున ఇంకో ముగ్గురు నలుగురు ఆ మేము సప్లై చేస్తామన్న వాళ్ళకి కూడా లైసెన్స్ ఇచ్చేస్తారు. అంటే ఇంకా ఐదారు కంపెనీలు, ఇప్పుడు మనకి ఇంటర్నెట్ కంపెనీలు కనుక ఒకే ప్లేస్లో బిఎస్ఎన్ఎల్ ఉంటుంది, యాక్ట్ ఉంటుంది, ఎయిర్టెల్ ఉంటుంది, జియో, ఇవన్నీ కూడా ఇట్లాంటివన్నీ ఉన్నట్టుగానే ఇవి ఒకే ప్లేస్లో అనేకమైనటువంటి కంపెనీలు కూడా ఉంటాయి అన్నమాట. ఈ అనేకమైనటువంటి కంపెనీలు ఉన్నప్పుడు మరి ఎట్లా చేస్తారు వాళ్ళు? ఇప్పుడు ఒక్కొక్క దానికి ఐదు వైర్లు వేయాలి, నాలుగు వైర్లు ఐదు వైర్లు వేయాలి. ఇప్పుడు ఒక ఐదు కంపెనీలు తీసుకుంటే ఐదు నాలుగు ఇరవై వైర్లు అవుతాయి. అవన్నీ వేస్తే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. అందుకని ఇంకొక అమెండ్మెంట్ దాంట్లో ఏం ప్రవేశపెట్టారంటే, ఏ కంపెనీ అయితే ముందుంటుందో ఆ కంపెనీ యొక్క లైన్స్ని ఇతర కంపెనీలకు షేర్ చేయాలి అని చెప్పని ప్రవేశపెట్టారు దాంట్లో. అంటే దీని అర్థం ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ సిపిడిసిఎల్ ఉంది, లేదా అక్కడ ఎస్పీడిసిఎల్ ఉంది, ఇవన్నీ పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటివి. రేపు పొద్దున ప్రైవేట్ వాడికి లైసెన్స్ ఇస్తే వాడేమో లైన్లు వేయడానికి లైన్ వేయడు, ఈ లైన్లే వాడుకుంటాడు, ఈ లైన్ల మీదనే వాడు కూడా ఇచ్చి వాడు కూడా కనెక్షన్ ఇచ్చుకొని కరెంట్ అనేటువంటిది తీసుకుంటాడు అనమాట. కాబట్టి ఈ లైన్ షేర్ చేయాలి, కాకపోతే ఏదో వాడుకున్నందుకు కొద్దిగా రెంట్ లాంటిది కడతారు. ఇది ఒక పరిస్థితి. ఇంకొకటి ఏం పెట్టారంటే, ఇప్పటికే కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు, మన జనరేషన్ స్టేషన్స్తో కుదుర్చుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాలు కనుకుంటే ఆ ఒప్పందాలని ఇతరులకు కూడా షేర్ చేయాలి అని చెప్పని ఇంకొక అమెండ్మెంట్ పెట్టారు. అంటే దాని అర్థమైంది, ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ మనకి దగ్గరలో vijayawada దగ్గర ఎన్టీటీపీఎస్, దాన్ని మనం వీటీపీఎస్ అని కూడా అంటాం, ఎన్టీటీపీఎస్ ఉంది. దానికి దాని నుంచి ఆ థర్మల్ స్టేషన్ నుంచి మన సిపిడిసిఎల్లో ఒక వెయ్యి మెగావాట్లు మేము కొంటాము అని ఉదాహరణకి వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు అనుకోండి. వీళ్ళేంటి ఇప్పుడు ఈ వెయ్యి మెగావాట్లు వీళ్ళు ఒక్కళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. రేపొద్దున ఇంకో నలుగురికి ప్రైవేట్ వాళ్ళకి కూడా ఇచ్చారనుకోండి, ఈ నలుగురు ప్రైవేట్ వాళ్ళకు కూడా ఈ ఒప్పందాన్ని షేర్ చేయాలి. అంటే తలా రెండు వందలు పంచుకుంటారు, మొత్తం ఐదు అవుతాయి కదా, తలా రెండు వందలు పంచుకుంటారు. అంటే వెయ్యి మెగావాట్లు సప్లై చేయగలిగిన కెపాసిటీ ఉన్నటువంటి సిపిడిసిఎల్ కేవలం ఒక రెండు వందలు మెగావాట్ సప్లై చేయడానికి పడిపోద్ది అనమాట. అంటే కుదించుకుపోద్ది. ఈ కుదించుకుపోతే వస్తే ప్రమాదం ఏంటి? ఆటోమేటిక్గా దాని కార్యకలాపాలు తగ్గించబడతాయి. కార్యకలాపాలు తగ్గించబడిన తర్వాత ఉద్యోగులు పోతారు. మొత్తం ఇది ప్రైవేట్ వాళ్ళ దీంట్లోకి వెళ్తుంది. ఇంకోటి ఏంటి, ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఒక నలుగురు ప్రైవేట్ వాళ్ళు ఉన్నారనుకోండి, నాలుగు నెలలు ఎనిమిది వందలు, ఈ పబ్లిక్ సెక్టార్లో ఉన్నది రెండు వందలు, మెజారిటీ ప్రైవేట్ వాళ్ళది అవుతుంది. ఇవే వాళ్ళ ఏ ఒకటి బినామీ కంపెనీలు అయినాయి అనుకోండి, మొత్తం ఈ కంపెనీని ఈ పబ్లిక్ సెక్టార్ దాన్ని తినేస్తాడు అనమాట. ఇట్లా ఈ ప్రైవేట్ కంపెనీలకు అవసరమైనటువంటి వాటన్నిటినీ కూడా దాంట్లో ప్రవేశపెట్టారు ఆ బిల్లులో. అయితే ఆ బిల్లు ఎందుకు ఎందుకు సెలెక్ట్ మన స్టాండింగ్ కమిటీకి పంపాల్సి వచ్చిందంటే, ఆ రోజున రెండు వేల ఇరవైలో రైతు ఉద్యమం జరిగింది ఢిల్లీలో. ఈ రైతు ఉద్యమంలో రైతు చట్టాలు రద్దు చేయాలి అని చెప్పని ప్రవేశపెట్టారు. ఈ రైతు ఉద్యమాలకి ఆ రైతు ఉద్యమాలతో పాటుగా ఈ రైతు చట్టాలతో పాటుగా ఈ ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా రద్దు చేయాలన్నది వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్. ఆ డిమాండ్ వల్ల వాళ్ళు ఏం చేశారంటే ఆ ఉద్యమానికి భయపడి రైతు ఉద్యమాలు అనే రైతు చట్టాలు అనేటువంటిది రద్దు చేశారు. కానీ ఈ బిల్లుని ఇక వాళ్ళ వాళ్ళకు ఉండేటువంటి ఆ ప్రైడ్ని నిలబెట్టుకోవడం కోసం వాళ్ళు ఏం చేశారు, పరువు నిలబెట్టుకోవడం కోసం ముందు పార్లమెంట్లో దాన్ని ప్రవేశపెట్టి అది పాస్ అవ్వకుండా మన స్టాండింగ్ కమిటీకి పంపించారు. అంటే అట్లా పెట్టారు దాన్ని. ఈ సంవత్సరం దాన్ని బయటికి తీయబోతున్నారు. ఇది పరిస్థితి. అయితే ఈ బిల్లు పాస్ కాకుండానే మనకి ఇక్కడ స్మార్ట్ మీటర్లు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. మరి ఈ స్మార్ట్ మీటర్లు బిగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మన గత ప్రభుత్వం మనకి ఆదాని కంపెనీతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. అవి మన ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ కాలంలో వచ్చినాయి. ఈ ప్రభుత్వం కూడా వాటిని వెనక పంపే కార్యక్రమం చేయలే. వీళ్ళు కూడా వాటిని పెట్టడానికే సిద్ధపడుతున్నారు. అదేమంటే కబుర్లన్నీ చెప్తున్నారు. కానీ వాస్తవం ఏంటి అంటే ముందుగానే తీసుకొచ్చి ఇవన్నీ పెట్టడానికి వాళ్ళ ప్రయత్నాలు అనేవి వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మార్చుకోవడానికి ఈ ప్రయత్నాలు అనేటువంటి అన్నీ సాగుతున్నాయి. ఇది జరుగుతుంది. అయితే ఈ ప్రయత్నాలు సాగుతూ ఉంటే మరి దానికి చట్టబద్ధత ఏమిటి? చట్టబద్ధత లేదు. అందుకని చెప్పని ఇప్పుడు ప్రస్తుతం ఏం చేశారంటే మన andhrapradesh లో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఉంది, దానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలకి కొన్ని సవరణలు అనేటువంటివి ప్రవేశపెట్టారు. ఈ సవరణలు ఏమిటి అని చెప్పానంటే ఆ బిల్లుకు అనుగుణంగానే ఈ సవరణలు కూడా ఉన్నాయి. ఏం పెట్టారు ఈ సవరణలు అంటే, ఒకటి, ఇప్పుడు ఉన్నటువంటి మీటర్లు అన్నీ కూడా ఇక మీదట స్మార్ట్ మీటర్లుగా మార్చేస్తారు. ఇది ఒక సవరణ. రెండవ సవరణ ఇందాక చెప్పినట్టే ఏఎంఐ ఏఎంఆర్ ఫీచర్స్ కలిగి ఉంటాయి. అవి చెప్పాను కదా, వాటికి వివరణ అనేది ఇందాక అది ఉంటుంది అని చెప్పి చెప్పారు. మూడోది వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక మీదట మేము బిల్లులు అనేటువంటివి పేపర్ బిల్లులు అనేటువంటివి ఉండవు, అంతా ఎలక్ట్రానిక్ బిల్స్ పంపిస్తాం. అంటే వాట్సాప్ల ద్వారా ఎస్ఎంఎస్ల ద్వారా పంపిస్తాం.
అని చెప్పని ఇట్లా ప్రవేశపెట్టుకుంటూ వచ్చారు. ఇవన్నీ కూడా దేనికోసం ప్రవేశపెట్టారు అంటే ఆ బిల్లుకు అనుగుణంగా జరగడం కోసమే వీళ్ళు ప్రవేశపెట్టారు. రేపు ఎప్పుడు ఆ బిల్లును తీస్తారు. అది ఏముంది, పార్లమెంట్లో వాళ్ళకి బలం ఉంది కాబట్టి మన చప్పట్లు కొట్టడానికి మన చంద్రబాబు నాయుడు గారు కూడా, తెలుగుదేశం వారు కూడా సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అక్కడ పాస్ చేసుకుంటారు. ఆ బిల్లుని పాస్ అయిపోయిన వెంటనే మనకి ఇక్కడ ప్రైవేటీకరణ ప్రక్రియ అనేటువంటిది మొదలైపోతుంది అన్నమాట. అయితే దీనికి విద్యుత్ వినియోగదారుల ఐక్య వేదికగా అభ్యంతరాలు వ్యక్తం చేశాం మేము. అయితే ఎందుకు ఏ ప్రైవేటీకరణ అయితే ఏంటి, ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే ప్రైవేటీకరణ అయితే ఏమవుతుంది అని అని చెప్పని చెప్తున్నారు. అసలు వాస్తవం ఏంటంటే విద్యుత్ కనుక ప్రైవేటీకరణ, విద్యుత్ అనేటువంటిది ఇవాళ ఒక ఇంధనం, అది సర్వ కార్యకలాపాలకి నడిపేటువంటి ఒక ఇంధనంగా ఈ రోజున తయారైపోయింది. చిన్న చిన్న వస్తువులు తయారు చేసే దగ్గర నుంచి పెద్ద పెద్ద ఫ్యాక్టరీల వరకు మొత్తం కూడా తయారైపోయింది, పరిశ్రమల వరకు కూడా. ఇప్పుడు ప్రైవేటీకరణ అయిపోతే ఈ ప్రైవేటీకరణ వల్ల ఇక వాళ్ళు ఎంత చెప్తే అంతగా మనం నడవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రెండవది ఈ స్మార్ట్ మీటర్లు, ప్రీపెయిడ్ మీటర్లు. ఈ ప్రీపెయిడ్ మీటర్ల వల్ల మొన్న ఇటీవలనే మన ఒక కర్నూలు జిల్లాలో ఒక వెల్డింగ్ షాప్ అతనికి రెండు వందల చిల్లర యూనిట్లు అతను కాలిస్తే అతనికి ముప్పై వేల రూపాయలు బిల్లు వచ్చింది. అది తప్పని అందరికీ తెలుసు, మనం కూడా చెప్తాం ఇది తప్పు పడింది అని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే నువ్వు కట్టాల్సిందేనని చెప్పని గవర్నమెంట్ అన్నారండి. సరే, దాని మీద ఏదో గొడవ నడుస్తుంది అక్కడ. కానీ రేపు పొద్దున ఈ స్మార్ట్ మీటర్లు వచ్చిన తర్వాత, ఈ బిల్లులు అయిన తర్వాత మనకి మనకేదో సరిపోతుంది, ఒక నెలకు సరిపోతుందని ఒక నాలుగు వేలు ఐదు వేలు మనం ముందుగా చేస్తాం. ఒక వారం రోజులకి అయిపోతుంది అది. అదేమంటే నువ్వు వాడుకున్నావేమో అని అంటాడు. ఇంకా దానికి లెక్కపత్రం ఏముంది అంటే ఏ రకమైనటువంటి లెక్కపత్రం లేకుండా ప్రజల జేబుల్ని కాజేసేటువంటి పద్ధతి ఈ ప్రైవేటీకరణ విధానాలు. రెండవది ఉద్యోగులకు ప్రమాదం. ఉద్యోగులకే కాదండి ప్రమాదం, ప్రజలకి ప్రమాదం. ప్రజలు రేపు పొద్దున ఒక నా ఇంటికి కనెక్షన్ కావాలి అని చెప్పానంటే వాడు ఏం చెబితే ఎంత కట్టమంటే అంత కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఇక అడగటానికి దాని మీద ఆందోళన, నీకు ఇష్టం ఉంటే తీసుకో, కష్టం ఉంటే మానే అంటాడు. ఆందోళన చేయటానికి కానీ ఎటువంటి పరిస్థితి ఉండదు. మళ్ళాంటి దేశాలు రేపొద్దున ఇవాళ పరిశ్రమ పరిశ్రమలు ఉన్నాయి, వాళ్ళు లక్షల్లో బిల్లులు కడుతుంటారు. పరిశ్రమలు కానీ వ్యాపారస్తులు కానీ లక్షల్లో బిల్లులు కడుతుంటారు. రేపొద్దున ప్రీపెయిడ్ కట్టమంటే వాళ్ళు లక్షల్లో ముందు కట్టాలి. ఇప్పుడేంటి, సరుకు కొద్దిగా ఒక పది రోజులు టైం ఉంటుంది, బిల్లు వచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులు టైం ఉంటుంది కాబట్టి వాళ్ళు సరుకు అమ్ముడు పోతే ఆ సరుకును పెట్టి కడుతుంటారు. కానీ రేపొద్దున జరిగేటువంటిది ఏమిటి, వాళ్ళు ముందు కట్టాలి. ముందు కడితే ఏమవుతుంది, వాళ్ళ వర్కింగ్ క్యాపిటల్ పెరిగిపోద్ది. వర్కింగ్ క్యాపిటల్ అంటే పెట్టుబడి పెరిగిపోద్ది. పెట్టుబడి ఎప్పుడైతే పెరిగిపోయిందో ఆటోమేటిక్గా వాళ్ళు పరిశ్రమలు కూడా దెబ్బతినిపోయే పరిస్థితులు వస్తాయి. మొదటిది. రెండవది, ఈ విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరుగుతాయి, మామూలుగా కాదు. అంత విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెరిగిన తర్వాత రేపొద్దున ప్ర సరుకుల రేట్లన్నీ పెరుగుతాయి, సర్వీసెస్ రేట్లన్నీ పెరుగుతాయి. ఇవన్నీ పెరిగిన తర్వాత మొత్తం ఎకానమీ దెబ్బతినిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ప్రజలు, ముఖ్యంగా సాధారణ ప్రజలు, మధ్యతరగతి ప్రజలు అందరూ కూడా తీవ్రంగా నష్టపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి అసలు ప్రైవేటీకరణ అనేటువంటిది అనర్థదాయకం. అనర్థదాయకం అన్నటువంటి విషయం ఇవాళ మనకు చాలా విషయాల్లో రుజువు అవుతూ ఉంది. ఇప్పటికైనా మనం మేల్కొని దీన్ని గనక ప్రతిఘటించకపోతే, ఈ ప్రైవేటీకరణ విధానాలను గనక మనం ప్రతిఘటించకపోతే రేపు పొద్దున పార్లమెంట్లో బిల్లు వచ్చినా మనం ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బిల్లును వెనక్కి తీసుకునే వరకు మనం ఆందోళన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ ఇప్పుడు ఉన్నటువంటి అమెండ్మెంట్స్కి, ఈ రెగ్యులేటరీ కమిషన్కి నిబంధనలు పెట్టినటువంటి అమెండ్మెంట్స్ని కూడా ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిఘటించకపోతే అల్టిమేట్గా నష్టపోయేది అంటే మాత్రం మనం ప్రజానీకంగా నష్టపోతాం, రాష్ట్రం నష్టపోద్ది, ఇంటర్న్ దేశం కూడా నష్టపోతుంది.